జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. మిథున్ రెడ్డి గారి నాయకత్వం, మిథున్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, మిథున్ రెడ్డి గారి నాయకత్వం, మిథున్ గారి నాయకత్వం, మిథున్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
సార్ కొంచెం ప్రెస్
బ్రదర్ బ్రదర్ కొద్దిగా సైడ్, నాయకత్వం, నాయకత్వం,
సైడ్ ఏ బాబు సైడ్ రాయా. జై మిథునన్న.
బాబు చేతి
అట్లా పోయా. ఏ బాబు సెల్ఫీ రా నాయనా.
మిథునన్న నాయకత్వం. జై జగన్, జై మిథునన్న, జై మిథునన్న, జై మిథునన్న, మిథునన్న నాయకత్వం, మిథునన్న నాయకత్వం, మిథునన్న నాయకత్వం, మిథునన్న నాయకత్వం. జై జగన్, జై మిథునన్న గారి నాయకత్వం, జై మిథునన్న గారి నాయకత్వం, జై మిథునన్న, జై మిథునన్న,
జై మిథునన్న, యో అయిపోయినారు, సైడ్ పోయా రే నేనా.
వరుణ్ ఇటు రా వరుణ్. వరుణ్ రా వరుణ్. వరుణ్ రా.
సరే ఇటు చూడండి.
ఇంకో తీసుకున్నావా?
యో
వద్దబా, వెనక్కి వదండి బా, వెనక్కి వదండి కొంచెం, అందరూ కలుస్తురా.
ఏ నేనా రా నేను.
పెద్ద
నాయకత్వం, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం, రామచంద్రారెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. నన్ను వదులు. యో అట్లా పోయి సెల్ఫీ.
ఇట్లా రాయండి, ఇట్లా ఇవ్వకి రాయ ఫోటో అయినా రాండి.
ఫోటో యో
జరకబా జరకబా.
యో గంగ జాతరలో కూడా ఇట్లా పడలేదు.
భద్రం భద్రం భద్రం.
కొంచెం
షబీర్ బండ్లని
అన్న వస్తున్నాడు. అదే అదే కాలు అట్లా పోనా.
అట్లా పోపా.
చాలే చాలే.
ఏ రా, సైడ్ రా.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు, పార్లమెంటు సభ్యుడు, మాజీ పార్లమెంట్ శాసన పార్లమెంట్ ప్యానల్ స్పీకరు, ఈ చిత్తూరు జిల్లా టైగర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు మా మిథునన్న గారు రావడం, బెంగళూరుకు వచ్చి మా ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా అందరి దైవం జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన తర్వాత నేరుగా తిరుపతికి వెళుతూ పలమనేరు వైఎస్ఆర్ సర్కిల్ నందు ఇక్కడ విచ్చేయడం, ఈ ప్రజా అందరూ కూడా ఆయన అభిమానులు అందరూ కూడా సుమారు ఐదు వందల మంది ఇక్కడ రావడం, ఇంత రాత్రి అయినా కూడా మిథునన్న అంటేనే ఒక నమ్మకం, మిథునన్న అంటేనే ఒక గౌరవం, మిథునన్న అంటేనే ఒక బ్రాండు. కాబట్టి ఇంతమంది రావడం, ఆయన కలవడం నిజంగానే ఆయనకున్నటువంటి ప్రజాదరణను చూసి, ఆదరణను చూసి అందరూ కూడా అసూయపడే విధంగా సుమారు తొమ్మిది నుంచి పది గంటల మధ్యలో మిథునన్న గారు వస్తున్నారంటేనే ఇంతమంది వచ్చి ఆయనకి సాధారణంగా స్వాగతం పలకడం అంటే నిజంగానే ఆయనకు ఉండేటువంటి ప్రజల్లో ఆదరణ ఎంత ఉంది అని కూడా అందరూ కూడా తెలుసు. ఆయన ముందే చెప్పారు, ఈ లిక్కర్ కేసులో నాకు సంబంధం లేదు, ఈ స్టే ఈ కూటమి ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ అతన్ని నిజంగా అన్యాయంగా అరెస్ట్ చేసింది. ఆ రోజు కూడా చెప్పారు మిథునన్న గారు, ఎవరు కూడా అధైర్యపడవద్దు, కార్యకర్తలు, నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా నిజంగా చెప్తున్నా, నేను కడిగిన ముత్యంలాగా బయటకు వస్తానని చెప్పాడు. నిన్న బెయిల్ రావడం, ఈరోజు రాజమండ్రి నుంచి విజయవాడ హైదరాబాద్కి పోయి హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వచ్చి తిరుపతికి అంద రోడ్డు మార్గాన్ని వెళ్ళడం, ఈరోజు అందరూ కూడా ఆయన సాధారణంగా స్వాగతం పలికిన దానికి వచ్చినటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులందరూ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు.
అందరికీ నమస్కారం. సత్యమే ఏనాటికైనా గెలుస్తుంది. ఈరోజు మిథున్ రెడ్డి గారు ఆయన చెప్పిన విధంగానే కడిగిన ముత్యములా బయట రావడం, ఆయన అభిమానులు ఈరోజు కొలకొలలుగా వచ్చి పండగ చేసుకునే వాతావరణంలో ఇక్కడ ఆయన స్వాగతం పలకడం, ఆయన మమ్మల్ని చూసి సంతోషించి ఈ ఆదరణ ఎప్పటికీ ఇట్లే ఉండాలని, భగవంతుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరి తరఫున కోరి ప్రార్థిస్తున్నాం.
అలాంటి అక్రమ కేసుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుల మీద పెట్టడం, మరి ఎంపీగా ఉండి రాష్ట్ర ప్రభుత్వంలో ఎలాంటి సంబంధం లేనటువంటి మిథున్ రెడ్డి గారికి ఈ కేసులో సంబంధం ఉందని నిర్బంధించి సుమారు అరవై రోజులకు పైన ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. నిన్న ఆయనకి బెయిల్ రావడం మా అందరికీ కూడా చాలా సంతోషం. ఎందుకంటే జగనన్న గారికి ముఖ్యమైన అనుచరుడుగా, తమ్ముడుగా పేరొందినటువంటి మిథున్ రెడ్డి గారిని, మా జిల్లాలో పెద్ద దిక్కైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కొడుకుని ఈ విధంగా కేసులు పెట్టి నిర్బంధించడం, వాళ్ళ తల్లి గారు కూడా రాజమండ్రి జైలు దగ్గర కంటతడి పెట్టుకోవడం, మరి ఎంతో మందికి జిల్లాలో అన్నం పెట్టినటువంటి ఫ్యామిలీ కుటుంబం అది. ఈరోజు అలాంటి కుటుంబంలో మహిళలు కూడా మరి ఇబ్బంది పెట్టి వాళ్ళ ఆత్మకు శోభ గురైనటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా రానున్న రోజులు బుద్ధి చెప్తారు. ఈరోజు ఆయన రోడ్డు మార్గాన్ని వెళ్తూ ఈరోజు పలమనేరులో మరి పార్టీ శ్రేణులతో, నాయకులతో అందరితో కూడా కలవడం, మా అందరికీ కూడా మనోధైర్యాన్ని ఇవ్వడం, రానున్న రోజుల్లో కూడా పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి మా అందరికీ కూడా అండదండగా ఉంటానని ఆయనకి భరోసా ఇచ్చి వెళ్ళారు. నిజంగా ఆయనకి ఇలాంటి ఎన్ని కేసులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో భయపడేది లేదు. ఆ కేసుల నుంచి బయటపడి రానున్న ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి ప్రతి ఒక్క కార్యకర్త కూడా పనిచేయాలని కూడా అందరికీ తెలియజేస్తాను.